హలో ఫ్రెండ్స్, ఈరోజు కథ రెండు కుండల ప్రయాణం. ఒక గ్రామంలో రాజన్న అనే వ్యక్తి ఉండేవాడు. అతని దగ్గర రెండు మట్టి కుండలు ఉండేవి. ఒక కుండ సరిగ్గా ఉండేది, మరొక కుండకు చిన్న చిల్లు ఉండేది. అతను ఆ రెండు కుండలను ఒక కర్రకు రెండు వైపులా కట్టి ప్రతిరోజు బావి నుంచి నీరు తీసుకెళ్లేవాడు. చిల్లు ఉన్న కుండలో సగం నీరు కారిపోతూ ఉండేది. చిల్లు ఉన్న కుండ దుఃఖంగా మనిషితో మాట్లాడింది. రాజన్నతో, నా వల్ల నీకు ఉపయోగం లేదు, నీరు అంతా కారిపోతుంది అని చెప్పింది. రాజన్న నవ్వుతూ, రేపు గమనించు అన్నాడు. మరుసటి రోజు రహదారి పక్కన పువ్వులు వికసించాయి. రాజన్న చిల్లుకుండతో, నీ వల్ల ఇవన్నీ పెరిగాయి అన్నాడు. నీ నీరు వీటిని పెంచింది అని చెప్పాడు. చిల్లుకుండ తన లోపం కూడా ఉపయోగమని గ్రహించింది. ఆ రోజు నుంచి అది తన పని గర్వంగా చేసేది. ఈ కథలోని నీతి: మన లోపాలు కూడా ఒకరికి మేలు చేయవచ్చు.